తెలుగుదేశం పార్టీ మాజీ పార్లమెంటు సభ్యుడు కాలువ శ్రీనివాసులు గారికి ఒకటే చెప్పుకుంటున్నాం, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వాల్మీకుల్ని కించపరిచే విధంగా మీరు మాట్లాడుతున్నారు. కళ్యాణదుర్గం మున్సిపాలిటీలో కనీసం మీరు వాల్మీకి విగ్రహం కానీ పెట్టగానికి చేత కాకుండా వ్యక్తి నువ్వు మాజీ మంత్రి కాలువ శ్రీనివాసులు గారు. ఖబర్దార్, గుర్తు పెట్టుకో. ఈరోజు మా తలారి రంగయ్య గారిని మాట్లాడుతున్నారు. మీరు పక్క రాష్ట్రంలో నుంచి వాల్మీకులు పిలిపించి రిటైర్డ్ డిఎస్పీగా ఉన్న వాళ్ళని, కాకి చొక్కలు వేసుకున్న వాళ్ళని ఈరోజు మటన్ మార్కెట్లో మంగళవారము ప్యాకేజీలు తీసుకున్న కుక్కలు మీరు. ఖబర్దార్, గుర్తుపెట్టుకుంటే తెలుగుదేశం కార్యకర్తలారా, మీకు ఒకటే ఇస్తున్నాం, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కళ్యాణదుర్గంలో అతి అత్యధిక మెజార్టీతో తలారి రంగయ్య గెలుపు సునాయాసంగా గెలుస్తున్నారు. మీరు ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, కుళ్ళు రాజకీయాలు చేసినా రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారు. మీరు నిన్నటి రోజున ఏదో ప్యాకేజీ కుక్కలు మాట్లాడుతున్నారు. దసరా పండుగలు, విజయదశమికి మామూలుకి, దసరా దీపావళి పండుగలు పటాకులకి, ఉగాది పండుగకి బట్టలకు కొనుక్కొని ఏకత లేని వ్యక్తులు మీరు. ఈరోజు మా తలారి రంగయ్య గురించి మాట్లాడే అర్హత మీకు లేదు, గుర్తుపెట్టుకోండి. మీరు ఎంతమంది ఎంతమంది కూటమి అని గూడు కట్టుకొని వచ్చినా ఈరోజు ఐదు కోట్ల ప్రజల గుండెల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గూడు పెట్టు కట్టుకున్నారు. మీకు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు కళ్యాణదుర్గంలో మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇచ్చినారంటే కేవలం పాత బస్టాండ్లో బఠానీలు అమ్ముకున్న ఒక మహిళా నాయకురాలికి పదవి కట్టుబెట్టిన వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు డబ్బు లాగినే స్వచ్ఛందంగా పార్టీకి పనిచేసి కష్టానికి ప్రతిఫలంగా కళ్యాణదుర్గం మున్సిపల్ చైర్మన్ పదవి ఇచ్చిన వ్యక్తి ఒక రాజశేఖర్ రెడ్డి కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జెడ్పీటీసీగా కానివ్వండి, మా పక్కన మా బొమ్మన్న మామ ఉన్నాడు, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, ఒక ఎంపీపీగా కళ్యాణదుర్గం ములు కంబదూరు మండలం ఎంపీపీగా గోవింద్ గారి భార్యకి ఇచ్చినారు మైక్కి. పదవులకి, డబ్బులకి, సూట్ కేసులకి, బ్రీట్ కేసులకి, ప్యాకేజీలకి లొంగిపోయే పార్టీ కాదు మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. నోరు బిగిపెట్టుకొని మాట్లాడండి, ఖబర్దార్ తెలుగుదేశం కార్యకర్తలారా. ఈరోజు మీకు ఒకటే చెప్తున్నాము, మీరు ఎంతమంది ఎన్ని కుట్రలు కుతంత్రాలు పొందినా కళ్యాణదుర్గం వాల్మీకులు అమ్ముడుపోయే వ్యక్తులు కాదు. ఈరోజు రెండు వేల నాలుగులో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేస్తాము, తలారి రంగయ్యని అఖండ మెజార్టీతో గెలిపిస్తాము. మీ ప్యాకేజీలకు మీరు మీరు కష్టపడి పనిచేస్తున్నారు కదా. మీకు చంద్రబాబు నాయుడు అంటే పిచ్చి, కాలువ శ్రీనివాసరావు, నాకు జగన్మోహన్ రెడ్డి అంటే పిచ్చి. మీ అందరికీ ఒకటే చెప్తున్నా, కళ్యాణదుర్గంలో మీరు వాల్మీకి టికెట్ తెచ్చుకొని గెలవండి. గెలిపే ముఖ్యంగా మేము పనిచేస్తున్నాం. అంబికా లక్ష్మీనారాయణ గారు ఎంపీగా ఈరోజు మేము పోటీ చేస్తున్నాము. రాయదుర్గంలో ఇంతకుముందు గతంలో నువ్వు పనిచేసినప్పుడు మా బోయలు ఓట్లు వేసినారు, నువ్వు గెలిచినావు. ఫస్ట్ మొట్టమొదటిసారిగా నీకు మంత్రి పదవి వస్తే కళ్యాణదుర్గానికి వస్తే మీ సెక్యూరిటీతో, మీ చెంచాగాలతో మెడబెట్టుకొని నూకించినావు కళ్యాణదుర్గం వాల్మీకి సర్కిల్లో. ఈరోజు సీసీ కెమెరాలు ఫుటేజీలతో సహా నిరూపిస్తా. మీకు దమ్ము ధైర్యం ఉంటే కళ్యాణదుర్గం వాల్మీకి సర్కిల్లోకి రాండి. కళ్యాణదుర్గం ఉద్యోగస్తులు కళ్యాణదుర్గంలో తెలుగుదేశం పార్టీకి ఎంపీగా నిలబడిన కాలు శ్రీనివాసులకి ఓట్లు వేయలేదని చెప్పిన వ్యక్తి నువ్వు.
నీకు దమ్ము ధైర్యం ఉంటే కళ్యాణదుర్గం నడిబొడ్డున వాల్మీకి సర్కిల్లోకి రా, నిరూపిస్తాం. పలానా డేటు పలానా టైమింగ్లోనే మీ సీసీ కెమెరా ఫుటేజ్లోనే చూపిస్తాం. మీ కార్యకర్తలు వైపీ రమేష్ గారు లేరు పక్కన, ఉద్యోగస్తులు డిఎన్ మూర్తి గారు ఇంతలంతా పక్కన అమర నిరాహార దీక్ష అంటారు, వాల్మీకి జన చైతన్య యాత్ర అంటారు, ప్రతి డోర్ టు డోర్ కులం కోసం పోరాడతామంటాను, కులం కోసం ప్రాణాలు ఇస్తామంటాను. ఈరోజు కులం కోసం మా తలారి రంగయ్య గారు బోయ వ్యక్తి, బీసీ వ్యక్తి, ఒక పీడి రంగయ్యగా, ఒక కలెక్టర్గా, ఇంతకుముందు ఎంపీగా పనిచేసి ఢిల్లీలో గల్లీలో కానీ ఓ సత్యపాల్ కమిటీ వేసి కళ్యాణదుర్గమే కాదు యావత్ భారతదేశంలోనే వాల్మీకిలు ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి తలారి రంగయ్య. తలారి రంగయ్య కంటే ముందు తలారి రంగయ్య కంటే ముందు కాలువ శ్రీనివాసులు నువ్వు గాజులు తడుక్కో. నీ నీ ప్రలోభాలకు అడ్డుపడి ఈరోజు గోళ్ళ బాధన్న మా మామిని నువ్వు కనీసం నీ కేసు ఎఫ్ఐఆర్ కానీ బయటికి రాలే. నీ అధికార పార్టీ కోసము నువ్వు గోళ్ళ బాధని చంపేపిస్తుంది నువ్వు. ఆయన పోస్ట్ మార్టం పీఎం రిపోర్ట్ మళ్ళీ బయటికి తీస్తాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే రా. ఏమైంది కళ్యాణదుర్గంలో గోళ్ళ బాధని చంపిన తర్వాత? నీ అధికారంలో ఉన్నప్పుడు బాధని చంపలేదా? నువ్వు ఎందుకు నోరు మెదపలేదు అప్పుడు? నీ నోట్లోకి ఏమన్నా ఏలు పెట్టుకోయింటివా? అప్పుడు వాల్మీకులు కళ్యాణదుర్గంలో గుర్తుకు రాలేదా? నీ అధికారంలో రంగయ్య కంటే ముందు నువ్వు ఎంపీగా ఉన్నావు, నువ్వు పార్లమెంటులో గళం విప్పొచ్చు కదా వాల్మీకులు ఎస్టీ జాబితాలో చేర్చండి అని. ఈరోజు తలారి రంగయ్య సత్యపాల్ కమిటీ వేసి జగన్మోహన్ రెడ్డి గారితో నుంచి డైరెక్ట్ ఢిల్లీలో గల్లీలో వినిపించేటట్ల వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేయమని మొట్టమొదటి చెప్పిన ఏకైక వాల్మీకి ముద్దు బిడ్డ మా తలారి రంగయ్య.
నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వాల్మీకి సమ్మేళనం అనే నియోజకవర్గంలో ఉండే వాల్మీకులందరినీ అందరికీ కూలిచ్చి ప్రతి ఒక్కరికి ఇంత రేటు కట్టి వాల్మీకులందరినీ కుప్పేశారు. కానీ వాస్తవంగా చూస్తే అది వాల్మీకి సమ్మేళనం అనిపించుకోలే. అక్కడ తీరా మీటింగ్లో చూస్తే కేవలం ఉమాను విమర్శించడం తప్ప గత ప్రభుత్వంలో, గత టీడీపీ ప్రభుత్వంలో వాల్మీకులకి ఏం చేసినారు, వైఎస్ మో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసినారు, ప్రభుత్వం వస్తే ఏం చేస్తుంది అనేది చెప్పింటే చాలా బాగుంటుండే. కానీ అదంతా వదిలిపెట్టి మాజీ మున్సిపల్ చైర్మన్గా చేసిన వ్యక్తి, ఆయన చైర్మన్గా ఉన్నప్పుడు ఏ ఒక్క వాల్మీకి న్యాయం జరగలే. వాల్మీకి కళ్యాణ మంటపంలో కనీసం బాత్రూములు కానీ లేవు. దాన్ని పట్టించుకొని పాపాన పోని పోని వ్యక్తులు కూడా ఈరోజు వాల్మీకులంతా కలిస్తే వేదిక మీదకి ఎక్కగానే పార్టీ లైన్ అంటారు, కుట్రలు కుతంత్రాలు అంటారు. కానీ పార్టీ లైన్ గురించి మీరే మాట్లాడాలా, కుట్రలు కుతంత్రాల గురించి మీరే మాట్లాడాలా. ఎస్, ఉమా గారి పొద్దు అన్యాయం జరిగిందని కండువా మార్చుకొని జగన్మోహన్ రెడ్డి గారు భరోసా ఇచ్చేపాటికి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేయడానికి కష్టించి పనిచేస్తున్నాడు. మీలాగా మెడలో ఎల్లో కండువా వేసుకొని మొన్న జరిగిన ఎలక్షన్స్లో, స్థానిక సంస్థల ఎలక్షన్స్లో ఎవరు ఏ వార్డులో ఏమేం చేశారో దానికి ప్రత్యక్ష సాక్షి నేను.
అదే పార్టీ లైన్ అంటున్నారు. పార్టీ లైన్లో నా వార్డులో నేను పోటీ చేసి ఓడిపోయిన వార్డులో పద్నాలుగో వార్డులో సభ్యత్వాలు చేసేకపోతే నా మీద దాడి చేసిన వ్యక్తి నువ్వు. నువ్వు వాల్మీకుల గురించి మాట్లాడతావా? ఖబర్దార్, ఎవరైనా కానీ వాల్మీకుల గురించి వాల్మీకులకు న్యాయం చేస్తుండేది ఒక జగన్మోహన్ రెడ్డి గారే. గతంలో కానీ ఇప్పుడు కానీ ఇప్పుడు కానీ చూసుకోండి. ఇందాక హరి చెప్పినట్లు వాల్మీకులకు అనేకమైన ఉన్నత స్థానాల్లో కూర్చో కూర్చోబెట్టినాడు. మీలాగా మీ మీరొక్కరే ఉండాలా అనే రకంగా కాదు. కేవలం మీరు నిన్న జనాలు కుప్పేసినది ఒక ఉమాను విమర్శించడానికే. ఉమా ఈ ఐదేళ్లలో కానీ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ఏ ఒక్క వాల్మీకి కానీ అన్యాయం చేయలే. ఎవరినైనా అన్యాయం చేసినాడని నిరూపిస్తే నేను ఈరోజే నీ నీ కాళ్ళ దగ్గర నా శిరస్సు వంచి నేను బహిరంగ క్షమాపణ కోరుతాను. అలాంటి వ్యక్తిని కేవలం వాల్మీకి సమ్మేళనంలో విమర్శించడం చాలా తప్పు. ఇక్కడైనా కుల సంఘాల మీటింగ్ పెట్టినాడు, ఆ కులానికి ఏం చేస్తామో భవిష్యత్తులో ఏం చేస్తామో అనేది మాత్రమే చెప్పండి. కేవలం కులాలను అడ్డు పెట్టుకొని రాజకీయాలు చేయడం సబబు కాదని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
వాల్మీకి సమ్మేళన అనే కార్యక్రమాన్ని పెట్టుకుని అమిలినేని సురేంద్రబాబు ఆఫీస్కి వచ్చేసి వాల్మీకులంతా కూడా పక్కన నియోజకవర్గంలో ఉండేవాళ్ళు కూడా ఈ నియోజకవర్గానికి వచ్చి తలారి రంగయ్య గారి గురించి, తలంగ రంగయ్య సార్ గురించి అనేకంగా విమర్శలు చేశారు. ఇంతకు ముందు కాలువ శ్రీనివాసులు గారు మాట్లాడినారు. కాలువ శ్రీనివాసులు గారు కూడా ఇంతకు ముందు ఎంపీగా పనిచేసినాడు మరియు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచినాడు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మంత్రి కూడా అయినాడు. మంత్రి అయినప్పుడు, ఎంపీగా ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో, ఈ జిల్లాలో వాల్మీకులకు ఎంతవరకు ఎస్టీ జాబితాలో చేర్చేదానిపైన పోరాటం చేసినాడు. అప్పుడు ఎస్టీ జాబితాలో చేర్చుకోకుండా ఈ రోజు దాని గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు కళ్యాణ్ నియోజకవర్గానికి వచ్చి? ఇంతకు ముందు ఎప్పుడన్నా కూడా అతను కళ్యాణ్ దుర్గం నియోజకవర్గానికి వచ్చి ఎస్టీల గురించి కానీ, ఎస్సీలకు చేర్చేదాని గురించి కానీ ఏ రోజైనా ఒక ప్రెస్ మీట్ కానీ, లేదంటే ఒక కులస్తుల మీటింగ్ లో కానీ ఎక్కడ మాట్లాడలే. ఈ రోజు రంగయ్య సారు ఒక పార్లమెంట్ సభ్యునిగా ఉండి ఈ జిల్లాలో ఒక కులానికి కాకుండా ప్రాంతానికి అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో అతను పని చేసుకుంటూ పోతా ఉంటే, ఈ రోజు తెలుగుదేశం పార్టీలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో రంగయ్య సారు అత్యధిక మెజార్టీతో గెలిపోతుందని తెలిసి ఈ తెలుగుదేశం పార్టీ నాయకుడు అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు గారు వాల్మీకి సమ్మేళన పేరుతో వాళ్ళందరినీ ఒక చోటు చేర్చి వాళ్ళకి ప్యాకేజ్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఏ విధంగా మాట్లాడిస్తున్నాడో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండే ప్రతి వాల్మీకి గమనిస్తున్నారు. ఇంతకు ముందు మన దగ్గర సోషల్ మీడియా ఉండేది కాదు, ఫేస్బుక్ లో ఉండేది కాదు, ఇంకోటి కాదు. ప్రతి ఒక్క చేతిలో ప్రతి ఒక్క వాల్మీకి ముద్ద బిడ్డ దగ్గర కూడా సెల్ ఉంది, ఛానల్స్ ఉన్నాయి. చూసుకుంటూ జరిగే దినాల్లో మీకు ఏం బుద్ధి చెప్తారో మీకు నిదానంగా అర్థమవుతుంది. ఇంకా ముప్పై రోజులు ఉంది, మీకు తెలుస్తుంది.
తలారి రంగయ్య సార్ గారు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. అదే రాయదుర్గంకి వచ్చి అదే వాల్మీకులకు ప్రెస్ మీట్ పెట్టొచ్చు, మీ మీద విమర్శలు చేయొచ్చు, పార్టీ తరఫున కూడా విమర్శలు చేయొచ్చు. ఎక్కడా కూడా సార్ పని అతని పని అని చేసుకుని పోతున్నాడు. మీరు మీ పని మీరు చేసుకుని పోతే బాగుంటుందని హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా వాల్మీకి కులం ఎక్కువ ఉందనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీ ఒక రిపోర్టర్ అయినటువంటి కాలువ శ్రీనివాసులు గారిని తెచ్చి ఈ ప్రాంతానికి ఎంపీగా పరిచయం చేశారు. ఎనలేని అభిమానంతో నేను కూడా ఆ రోజు కౌంటింగ్ ఏజెంట్గా ఉండాలి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. అన్ని చోట్ల ఆరు నియోజకవర్గాలు కౌంటింగ్ జరిగితే ఆరు వేల ఓట్ల మెజార్టీతో ఇక్కడ మేమున్నాం మొత్తం మీద పార్లమెంట్లో. కళ్యాణం వచ్చేటప్పటికి నీకు పద్దెనిమిది వేలు, ఆరు అయిపోయి పద్దెనిమిది అంటే ఇరవై నాలుగు వేలు నీకు అధికంగా వచ్చాయి. ఎందుకు వచ్చాయి? కేవలం కులమని. అక్కడ నువ్వు ఫెయిల్యూర్ అయ్యావు, ఎక్కడా కాదు. ఎప్పుడైతే తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు దాకా ఎస్టీల్లో చేరుస్తానని మాకు హామీ ఇచ్చి మాతో ఓట్లు వేయించుకున్నావో ఇమ్మీడియట్గా ఫెయిల్యూర్ అయ్యావు. ఆ ఫెయిల్యూర్ కూడా ఏంటంటే బన్వర్లాల్ అని ఇక్కడ కలెక్టర్ గారు ఉండే, ఆయన నేషనల్ వైడ్ ఎస్టీ ట్రైబల్ ట్రైబల్కు కమిషనర్గా ఉన్నారు. పార్లమెంట్లో నువ్వు ఏదైతే ప్రతిపాదన పెట్టావో దాన్ని తీసుకొని ఇమ్మీడియట్గా వాళ్ళు ట్రైబల్కి పంపించారు, కమిషన్ పంపించారు, ఎస్టీ కమిషన్. దాన్ని చూసి అయ్యా కాలువ శ్రీనివాసులు గారు సాధ్యపడదు, మీరు ఈ ప్రయత్నాలు చేయకండి అని రిటర్న్ పంపారు. అక్కడి నుంచి మొదలుపెట్టావు నువ్వు. అరే నన్ను మర్చిపోతారేమో, నన్ను మర్చిపోతారేమో, నన్ను మర్చిపోతారేమో, రెండు సార్లు ఓడిపోయావు. ఇంక మళ్ళా ఫైనల్గా రెండు వేల పద్నాలుగులో ఇంకోటి ఎంచుకున్నావు, కళ్యాణ కాలువ రాయదుర్గం ఎంచుకున్నావు, వాల్మీకి జాతి ఎక్కువ ఉందని. ఏదో చావు తప్పి కనులొట్టుపోయినట్టు గెలిచావు. ఏదో అప్పుడున్న పరిస్థితులు బట్టి ఒక విపత్కర పరిస్థితుల్లో గెలిచావు నువ్వు, సంతోషమే. నువ్వు ఇంకొకటి మాట్లాడుతున్నావు. రెండో విషయం ఏంటంటే ఇక్కడున్న విషయంకు భయపడి ఏదేది చేయలే, ఈ ప్రాంతానికి రాలేదని. ఏం చేయలే? ఐదు కోట్ల పదమూడు లక్షలు ఈ ప్రాంతానికి పెట్టాడు. చూసుకోండి, పత్రిక ముఖంగా చూపెడుతున్నాం, డీటెయిల్గా ఇందులో ఉన్నాయి. ఐదు కోట్ల పదమూడు లక్షలు ఈ ప్రాంతానికి నిధులు పెట్టాడు. ఇది అభివృద్ధి కాదా? అదేవిధంగా మొత్తం ఇరవై ఏడు కోట్ల ఎనభై ఆరు లక్షలు మొత్తం నిధులు ఇవి. నీ పీరియడ్లు ఎంత తెచ్చావు ఒకసారి చూపెట్టు, దమ్ముతో చూపెడుతున్నాం మేము, అదే దమ్ముతో నువ్వు చూపెట్టు. అదేవిధంగా నువ్వు ఒకటి మాట్లాడుతుంటావు దమ్ము ధైర్యం ఇవన్నీ కూడా, నీకు దమ్ము లేదు ధైర్యం లేదని చెప్పేసి. రెండు వేల పదహారవ సంవత్సరంలో నువ్వు చీపు విప్పుగా ఉన్నప్పుడు బాదన్న గారింట్లో నన్ను పిలిచావు, మేమంతా సమావేశమయ్యాం. నారాయణపురంలో వాల్మీకి విగ్రహ ప్రతిష్ఠ ఉంటే నీవు చెప్పిన డేట్ గుమ్మనూరు జయరాం గారికి, అప్పుడు ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన మీరు మాకు ముఖ్య అతిథులు పెద్దలు, నీవు చెప్పిన డేట్ కార్యక్రమం పెట్టాం.
రెండు వేల పదహారు నవంబర్ పన్నెండవ తేదీ ఎందుకు రాలేకపోయావు? శిలాపలక మీద నీ పేరేసాం, పాంప్లెట్లో నీ పేరుంది, ఫ్లెక్సీల్లో నీ పేరుంది, నీ ఫోటో ఉంది. పార్టీలకు అతీతంగా కులంలో మీరు పెద్దలని మేము గౌరవిస్తే ఏ చెంచాగాడు అయితే కూడా అట్లా భయపడ్డు. నువ్వు ఎందుకు భయపడ్డావు, ఎందుకు రాలేదు నీకు తెలీదా? మమ్మల్ని పిలవని దానికి నువ్వు ఎట్లా వస్తావు, అడుగు పెట్టి నీ అంతు చూస్తామంటే భయపడి ఎక్కడ పోయావో నీకే తెలియదు. నువ్వా దమ్ము ధైర్యం గురించి మాట్లాడేది? ఏం మాటలు మాట్లాడుతుండవు నువ్వు? నిజంగా నువ్వేం చేస్తున్నావు నీకు తెలుసా? కరెక్ట్గా చెప్పాలంటే వాళ్ళు ఏదో గొలుసులో పెట్టుకున్న వ్యక్తిగా పోరాడుతున్నావు నువ్వు. ఇదే రంగయ్య గారు ఎక్కడైనా ఒక వాల్మీకి ప్రతిష్ట కానీ లేకపోతే కనుక ఒక శుభకార్యాలు కానీ పార్టీలకు అతీతంగా ఎక్కడున్నా కూడా హాజరు కానిది నువ్వు ఈ జిల్లాలో ఒకటి చూపగలుగుతావా? పక్క పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కూడా ఈ విధంగా నువ్వు అనేక ఇబ్బందులు గురి చేస్తున్నావు. పైగా ఇంకోటి ఏంటంటే ఈ ప్రాంతం ఒకటి ఉంది రాష్ట్రంలో ఇబ్బందులు గురి చేస్తున్నావు. పైగా ఇంకోటి ఏంటంటే ఈ ప్రాంతం ఒకటి ఉంది రాష్ట్రంలోనే ఏదైనా ఒక కార్యక్రమం జరిగితే ఎక్కువ మంది అటెండ్ ఎక్కడైనా అయినారంటే అది అనంతపురం జిల్లా వాల్మీకులు. ఆ అనంతపురం జిల్లాలో నుంచి ఎక్కడ ఏ ప్రాంతం వాళ్ళు ఎక్కువ వచ్చినారంటే కళ్యాణదుర్గ ప్రాంతం వాళ్ళు ఎక్కువ వస్తూ ఉంటాం. మాకు ఒక అపేక్ష ఏంటంటే మావాడు మాది మనము ఏదో ఒకటి మనకు మంచి జరుగుతుందేమో, ఒక ఏ పార్టీ అయినా కార్యక్రమం పెట్టి మా వాల్మీకి జాతి అంతా అక్కడ పోతా ఉండే పార్టీలకు అతీతంగా. ఎందుకంటే మాకు మంచి జరుగుతుందేమో, మా జాతికి మంచి జరుగుతుందేమో, మా వ్యక్తి మావాడు వచ్చాడు అని ఒక సంతోషం ఉండేది. ఇప్పుడు ఏమైపోయిందంటే ఒక రథయాత్ర జరిగితే కూడా ఇక్కడి నుంచే మొదలు పెట్టేవాళ్ళు. ఏ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచి ఎందుకు మొదలు పెడతారంటే అనేక మంది కొన్ని వేల మంది ప్రజలు ఇక్కడి నుంచే హాజరవుతారు, ఎక్కడి నుంచి కూడా ఈ జనాభా రారు. ఒక చైతన్యం ఈ ప్రాంతంలో ఉంది. మనం మా వ్యక్తి మేమున్నాం, మా వ్యక్తి వచ్చాడు, మేమంతా బాగుపడతాం, మాకు ఇబ్బంది లేదు, ఎన్నో ఏళ్ళ మా కోరిక తీరుతుందని చెప్పేసి వాళ్ళందరూ కలలు కంటా ఉండారు. అలాంటిది నువ్వేం చేస్తాండావు? ఎక్కడైనా పొరపాటున ఓడిపోతాడేమో అమిలినేని అని చెప్పేసి పరిగెత్తుకొస్తా ఉండవు. ఈ ప్రాంతానికి ఏం చేసినావు, నువ్వెవరు నువ్వెవరు అంటారు. అమిలినేని ఎవరండి? కాలువ శ్రీనివాసులు గారు అమిలినేని ఎవరు చెప్పండి ఒకసారి మాకు. మా పార్టీలో మమ్మల్ని ప్రసన్నం చేసుకుంటా, మాకి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకుంటా, నవ్యాంధ్ర ప్రదాత ఇంకోటి ఏదో అన్నాడు, అది నాకు అర్థం కావట్లేదు. జగన్ గారి స్వాగతం సుస్వాగతం, మీరే మా ప్రముఖులు అన్నట్లు మాట్లాడుతుంది. ఎప్పుడైతే టికెట్ అట్ల వాళ్ళకి నువ్వు ఇప్పించగలిగినావో మరి ఆయన ఎవరని నువ్వు మాట్లాడుతున్నావు? ఆయన మీ జెండా పట్టినా, మీ పార్టీ కార్యకర్త. మా మా కార్యక్రమాల్లో మా యొక్క ప్రభుత్వం పెట్టిన పనుల్ని అన్ని కంప్లీట్ చేసుకొని ఒక నీట్గా బయటకు వస్తూనే డబ్బున్నోడని తెచ్చి మీరు పెట్టుకున్నారు. ఈ రోజు ఆయన పిలుస్తూనే వచ్చి ఏదో మాట్లాడుతున్నావు నువ్వు. ఈ ప్రాంత వాల్మీకుల ఐక్యతని నువ్వు ఎప్పుడు పాడు చేయలేవు.
ప్రధానంగా మేము చెప్తా ఉండేది ఏంటంటే, ఈ ప్రాంతంలో ఒకటి ఉంది, ఈ ప్రాంతంలో చైతన్యం ఉంది. మేము కూడా ఎవరిని ఇంకా ఇంతవరకు ఓటు అడగలేదు. ఎందుకంటే వాళ్ళ నమ్మకం, వాళ్ళకి మంచి జరిగితే మాకు ఓట్లు వేస్తారనుకున్నాం. మా రంగయ్య గారు కూడా ఒకటే, మేము బాగా గమనించినాము. ఎక్కడ కూడా నేను మీ తలారి, నేను మీ బోయోడు, నాకు ఓటేయండి అని ఎవరిని అడగలేదు ఆయన. జగన్ గారు నన్ను పంపారు, ఈ ప్రాంత అభివృద్ధి కోసం వినలేని నేను కృషి చేస్తాను, నాకు ఓటేయండి, ఇది తప్ప వేరే మాట్లాడటం లేదే. ఎందుకు మీకు వెన్నెలో వణుకుపుడతా ఉంది? మీకు ఆల్రెడీ ఓటమి కన్ఫర్మ్ అయిందా? జాతి యావత్తు అరవై ఆరు వేల ఓట్లున్నా ఇక్కడ వాల్మీకి జాతి ఒక వన్ సైడ్గా దాదాపుగా ఒక నలభై ఐదు యాభై వేలు ఓట్లు వేస్తున్నారని చెప్పి ఏమైనా భయపడతా ఉన్నారా మీరు? కాలక్రమేణా మీకు దాదాపు ఒక ఇరవై ఐదు రోజులుంటే మీకు నిజం తెలుస్తుంది. ఎందుకు తొందరపడతా ఉంటారు? ఎక్కడా కూడా ఒక మంచికి ఎక్కడైనా విలువ ఉంటుంది. ప్రతిదీ ఇప్పుడు మీకు ఒకటి చెప్తా ఉండాం, ఒక గుళ్ళలో ఎదవన కడగ గుడికట్లు గుళ్ళు ఉంటే అక్కడే పీకిట్లాటి పెట్టడం, ఒక విలువలతో గుళ్ళు కట్టుకుంటుంటే అక్కడ పిలుచుకుపోవడం, కండవాలు వేయడం, ఒక ఐదు లక్షలు పది లక్షలు అమౌంట్ ఇవ్వడం. ఎలక్షన్ అంతా కూడా డబ్బుతో నడుస్తుంది కానీ ఈ ప్రాంతంలో వేరే కాదు. ఇక్కడ అభిమానంతో ఏ ఒక్కరూ కూడా రంగయ్య గారు ఒక సామాన్యమైన వ్యక్తి, సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, ఒక నీతి నిజాయితీపరుడైన ఒక ఉద్యోగి. అతను ఎవరికి కూడా ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఇవ్వలేదే. కేవలం ఆయన ఇక్కడున్న పరిస్థితులు, అతను చేస్తున్న జిల్లాలో ఈ పార్లమెంట్ సెగ్మెంట్లు చేస్తున్న అభివృద్ధిని ఈ ప్రాంతాన్ని కూడా ఖచ్చితంగా చేయాలా. ఈ ప్రాంతం చాలా వెనుకబాటు గురైంది, కర్ణాటక మూడు వైపుల నుంచి కర్ణాటక ఉంది, ఇక్కడ చాలా ఇబ్బంది.